నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని హత్య చేయాలనే ఉద్దేశంతో అన్నవరం క్వారీ వద్ద రెక్కి నిర్వహిస్తున్న నలుగురు వ్యక్తులు, వారిని పంపించిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై జలదంకి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసులో వేణు, వినోద్లను అరెస్ట్ చేసి రిమాండ్ కు పంపిస్తున్నట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. నిందితులలో శ్రావణ్ కుమార్, రాజేష్, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి పరారీలో ఉన్నారని వారిని కూడా త్వరలోనే అరెస్టు చేస్తామని డీఎస్పీ తెలిపారు.
ఇదేం ఫోటోలు గీటోలు అన్నీ కూడా చూడడం జరిగింది.
ఇప్పుడు ఆ గొడవ జరిగింది, వాళ్ళు రైడ్ చేసింది మొత్తం ఆ డ్రోన్లో ఉంటుంది కదా సార్?
ఇది
ఆ డ్రోన్లో మొత్తం ఉంటుంది.
అవన్నీ ఇన్వెస్టిగేషన్ మ్యాటర్స్, అవన్నీ చెప్పకూడదు. మన కావలి సబ్ డివిజన్ పరిధిలోని జలదంకి మండలంలో గట్టుపల్లి రెవెన్యూ దానికి సంబంధించిన గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్ నందు సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. ఏడుకొండలు, సొంగ ఏడుకొండలు సన్ ఆఫ్ రమేష్, వయస్సు 40 సంవత్సరాలు, అతను పనిచేస్తున్నాడు. అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్న రాత్రి కేసు కట్టడం జరిగింది. అతను ఇచ్చిన ఫిర్యాదులోని కంటెంట్స్ ఏమంటే, నిన్న మధ్యాహ్నం 11:45 గంటలకి ఎక్స్ఎమ్మెల్యే కావలి ఎక్స్ఎమ్మెల్యే ఆదేశాల మేరకు నలుగురు ముద్దాయిలు ఇస్సారపు వేణు, గోళ్ల వినోద్ కుమార్, దామెర్ల శ్రావణ్ కుమార్, ఆత్మకూరు రాజేష్, వీళ్ళు నలుగురు కూడా మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని వాళ్ళ క్వారీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన వస్తారనే సమాచారంతో అతని మీద అటాక్ చేయాలో ఈరోజు ఉదయం 10 గంటలప్పుడు ఈ కేసులో ముద్దాయిలు ఇద్దరిని జమ్మలపాలెం సెంటర్, జలదంకి మండలం జమ్మలపాలెం సెంటర్ వద్ద Issarapu Venu son of late Jayaramaiah 34 years, Golla Vinod Kumar son of Venkateswarlu వయసు 30 సంవత్సరాలు, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి పంపడం జరుగుతుంది. మిగతా ముద్దాయిల కోసం కూడా అరెస్ట్ చేసేందుకు స్పెషల్ టీములు ఏర్పాటు చేసి వాళ్ళని త్వరగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మా స్పెషల్ టీములు బయట తిరుగుతున్నాయి.
కాబట్టి అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఆస్తుల మీద కానీ, ఇళ్ల మీద కానీ వాళ్ళని ఫిజికల్గా అటాక్ చేయాలనే కానీ ఇట్లాంటి ఉద్దేశాలుండి ఎవరైనా ప్రయత్నించినా చేసినా కూడా చాలా చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. శ్రీధర్, డిఎస్పి కావలి.